ప్రియమైన సోదరి సోదరీమణులారా, దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మన జీవితంలో ప్రశాంతత, సంతోషం, నిజమైన మార్పు కోసం మనం నిరంతరం అన్వేషిస్తూనే ఉంటాం. ఈ లోకంలో ఎన్ని ఉన్నా లోపల ఏదో వెలితి ఉన్నట్లు అనిపిస్తుంది. దానికి కారణం ఏమిటి? నిజమైన దేవునికి దూరంగా ఉండటమే. ఈరోజు మనం మన హృదయాలను కదిలించి మన జీవితాలకు మార్గదర్శకం చేసే ఒక ముఖ్యమైన సందేశం తెలుసుకుందాం. ఆ సందేశం మనల్ని వెలితి నుండి నిండుదనానికి, భయం నుంచి ధైర్యానికి, నిస్సత్తువ నుండి నూతన శక్తికి నడిపిస్తుంది. ఆ సందేశానికి మూల స్తంభాలు 4: ప్రేమ, రక్షణ, స్వస్థత మరియు క్రైస్తవ జీవన విధానం. ముందుగా మనము దేవుని యొక్క అద్భుతమైన ప్రేమ కోసం తెలుసుకుందాం. దేవుడు మనల్ని నిస్సత్తువులో ఉన్నప్పుడే, పాపములో ఉన్నప్పుడే ప్రేమించాడు. ఆ ప్రేమ మనల్ని వెతుక్కుంటూ వచ్చింది. ప్రేమ అంటే ఏమిటి? మనకి బాగా నచ్చినప్పుడు, మనకు మేలు చేసినప్పుడే మనం ఎదుటివారిని ప్రేమిస్తాం. కానీ దేవుని ప్రేమ అలాంటి ప్రేమ కాదు. ప్రియులారా, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో చెప్పబడినట్లు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఈ ప్రేమ ఎంత గొప్పదంటే మన పాపాల నుండి మనల్ని రక్షించడానికి తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. ఏ తల్లిదండ్రులైనా తమ బిడ్డలను మన కోసం బలిస్తారా? ఇవ్వరు. కానీ దేవుడు మనపై ఉన్న ప్రేమతో ఆ త్యాగానికి సిద్ధపడ్డాడు. ఈ ప్రేమ నిస్వార్థమైనది, షరతులు లేనిది, శాశ్వతమైనది. ఈ గొప్ప ప్రేమను మనం అర్థం చేసుకున్నప్పుడే మన మనసులు ఆయన వైపుకు మళ్ళుతాయి. ప్రియమైన వార్లారా, దేవుని ప్రేమ యొక్క అంతిమ లక్ష్యం మనకు రక్షణ ఇవ్వటం. రక్షణ అంటే కేవలం పాపం నుండి విముక్తి కాదు, నూతన జీవితం అందించటం. అసలు రక్షణ ఎందుకంటే మనమందరం పాపం అనే సంఖ్యలతో బంధింపబడి ఉన్నాం. దాని పర్యవసానం మరణం. మనంతట మనమే ఆ సంఖ్యలను తెంచుకోలేము. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు మన పాపాల శిక్షను తనపై వేసుకుని శిలువపై మరణించి మూడవ రోజు తిరిగి లేచాడు. ఆయన రక్తము ద్వారానే మన పాపాలకు పరిహారం దొరుకుతుంది. పరిశుద్ధ బైబిల్లో రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9వ వచనంలో ఉన్నట్లు యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకుని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెనని నీ హృదయములో విశ్వసించినట్లయితే నీవు రక్షించబడతావు. ఇదిగో ఈ క్షణమే మీ గత జీవితాన్ని ఒప్పుకుని యేసుక్రీస్తుని మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. మీ మనసులు ఆయన వైపు మారితే నిత్య జీవం అనే గొప్ప వరం మీకు లభిస్తుంది. మరియు మనకు లభించే స్వస్థత కోసం తెలుసుకుందాం. రక్షణ అంటే కేవలం ఆత్మకు మాత్రమే కాదు, మన శరీరానికి, మనసుకు, కుటుంబానికి కూడా వర్తిస్తుంది. ప్రభువు ఇచ్చే స్వస్థత పరిపూర్ణమైనది. యేసు ఈ లోకంలో ఉన్నప్పుడు కేవలం వాక్యం మాత్రమే బోధించలేదు. అనేక మంది వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచాడు, దెయ్యములను వెళ్ళగొట్టాడు. దేవుడు నిన్న, నేడు, రేపు నిరంతరం ఒకే రీతిగా ఉన్నవాడు. స్వస్థపరిచే అధికారం, శక్తి కేవలం ఆయనలో మాత్రమే ఉంది. శారీరక రోగాల నుండి, మానసిక ఒత్తిళ్ల నుండి, కుటుంబ సమస్యల నుండి, చెడు అలవాట్ల నుండి, బంధకాల నుండి, చీకటి శక్తుల నుండి ఆయన విడిపించగలడు. ప్రియమైన వారులారా, మనం ఆయనను విశ్వసించినప్పుడు ఆ స్వస్థపరిచే శక్తి మన జీవితాల్లోకి ఆహ్వానిస్తాము. మీరు ఏ సమస్యతో ఇక్కడికి వచ్చినా, ప్రార్థించుకున్నా, ఇప్పుడు యేసు నామములో స్వస్థత పొందేందుకు సిద్ధంగా ఉండండి. ప్రియమైన వారులారా, రక్షణ పొందిన తర్వాత మన జీవితం ముగియదు, అప్పుడే ప్రారంభమవుతుంది. దేవుని ప్రేమకు ప్రతిస్పందనగా మన జీవితాన్ని ఎలా జీవించాలి? మార్పు. మన పాత మనుషులుగా ఉండకూడదు. ప్రభు మనకిచ్చిన ప్రేమను, రక్షణను ఇతరులకు పంచుతూ జీవించాలి. దేవునితో సంబంధం. ప్రతిరోజు బైబిల్ చదవటం, ప్రార్థించటం చెయ్యాలి. ఇతరులతో మన సంబంధం, ఇతరులను ప్రేమించటం, క్షమించటం, సహాయం చేయడం, లోకంలో నిజాయితీగా, నీతిగా, పరిశుద్ధంగా జీవించటం. మీ వెలుగు మనుషుల ఎదుట ప్రకాశింపనీయుడి. మన జీవితమే ఇతరులకు ఒక సాక్ష్యంగా ఉండాలి. మనం జీవించే విధానాన్ని చూసి ఇతరులు కూడా ఈ మార్గం మంచిది అని ప్రభువు వైపుకు మళ్ళాలి. ఒక ముఖ్యమైన విషయం, ఈరోజు మీ హృదయాలు నింపే ఒక మధురమైన శక్తివంతమైన సత్యాన్ని మీకు వివరిస్తున్నాను. దేవుని ప్రేమలో మీ అమూల్యత. మీరు కేవలం ఈ లోకంలో ఒక సాధారణ వ్యక్తి కాదు. మీరు క్రీస్తు రక్తం ద్వారా కొనబడిన ప్రత్యేకమైన దేవుని ప్రియమైన వారసులు. బైబిల్లో యెషయా గ్రంథం 43వ అధ్యాయం 4వ వచనంలో ఏముందంటే, నీవు నా దృష్టికి ప్రియమైన వాడవు, ఘనత నొందావు, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ప్రపంచం మనల్ని తక్కువగా అంచనా వేయవచ్చు, మీ లోపాలను ఎత్తి చూపించవచ్చు, కానీ దేవుని ప్రేమ ముందు అవేవీ నిలబడవు. ఆ ప్రేమ అటువంటిది, అది షరతులు లేనిది, శాశ్వతమైనది మరియు అది ఎప్పటికీ మిమ్మల్ని విడిచిపెట్టదు. ఆయన ప్రేమలో మీకు లభించిన ఘనత మరియు విలువ ఈ ప్రపంచంలో దేనితోనూ కొలవబడదు. ఇది సత్యం, ఇది సత్యం. మీ మనస్సులో ఉండగా మీకు ఇక దేని గురించి భయం గాని చింత గాని ఎందుకు?
సంతోషమే మీ బలం. ఈ లోకంలో కష్టాలు, సమస్యలు రావటం సహజం. మనకు అనారోగ్యం రావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కలగవచ్చు, లేక బంధువుల నుంచి నిందలు కూడా రావచ్చు. అయినప్పటికీ దేవుని వాక్యం నెహెమ్యా 8వ అధ్యాయం 10వ వచనంలో చెప్తున్నట్లుగా యెహోవా వలన కలుగు ఆనందమే మీకు బలం. ఈ వాక్యంలోని సంతోషం అనేది కేవలం పరిస్థితులు బాగున్నప్పుడు మాత్రం వచ్చేది కాదు. ఇది మన హృదయంలో క్రీస్తు ఉనికిని బట్టి నిరంతరం ఉండే ఒక దివ్యమైన ఆనందం. ఒకసారి వినండి, మీరు బలహీనంగా ఉన్నారా? యెహోవా ఆనందమే మీ ఆరోగ్యానికి బలమవుతుంది. ఒకవేళ మీరు నిరుత్సాహంగా ఉన్నారా? ఆ ఆనందమే మీకు ఆశ, దీపం అవుతుంది. ప్రతి ఉదయం లేచినప్పుడు, ప్రభువా, ఈరోజు నీ ఆనందాన్ని అనుభవించడానికి నాకు సహాయం చేయి అని ప్రార్థించండి. ఆ ఆనందంలోనే మీ ఆత్మబలం పొందుతుంది. నిరీక్షణలో స్థిరంగా ఉండండి. మన విశ్వాస జీవితంలో మన కనులు చూడని వాటి కోసం మనం ఎదురు చూస్తాము. అదే మన నిరీక్షణ. ఈ నిరీక్షణే మనకు ఓదార్పునిస్తుంది. చివరిగా ప్రియమైన వారులారా, దేవుడు మిమ్మను అపారమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమ మిమ్మల్ని రక్షణ వైపుకు పిలుస్తోంది. ఆ రక్షణలో స్వస్థత మరియు విమోచన ఉన్నాయి. వీటన్నింటికీ ప్రతిస్పందనగా మనం క్రైస్తవ జీవితాన్ని జీవించాలి. చివరి పిలుపు, ఈరోజు మీ హృదయాన్ని పూర్తిగా ప్రభువునకు సమర్పించండి. మీ పాత జీవితపు అలవాట్లను, భయాన్ని విడిచిపెట్టండి. నూతన జీవితం యొక్క మార్గంలో ప్రయాణించడానికి ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. ప్రభువా, ఈ సందేశం విన్న ప్రతి బిడ్డ మనసులో కార్యం చేయండి. వారిని మీ ప్రేమతో నింపండి. రక్షణను అనుగ్రహించండి. స్వస్థపరచండి. నూతన జీవితాన్ని మీ ద్వారా ప్రారంభించుటకు వారికి సహాయం చేయండి. ఆమేన్. Praise the Lord Jesus.